శరణ గణేశ
చతుర్భుజాయ
శరణ గణేశ
ప్రమద గణదీప
శరణ గణేశ
ప్రథమ పూజిత
శరణ గణేశ
లోక శరణ్య
శరణ గణేశ
త్రిశూలధారి ప్రశంసధారి
శరణ గణేశ శరణ గణేశ
సిద్ధి వినాయక బుద్ధి వినాయక గణముల అధిపతి గణపతి దేవ
శరణ గణేశ శరణ గణేశ శరణ గణేశ శరణ గణేశ.
హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొకసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. గణేష్ మహారాజ్కి జై. ఈరోజు మన వీడియోలో పార్వతీపురం మన్యం జిల్లా వీరఘట్టం మండలం వీరఘట్టం గ్రామంలో పూజ్యులు గురువర్యులు శ్రీ SVLN శర్మయాజి గారి ఆధ్వర్యంలో వీరఘట్టం కాలేజీ జంక్షన్ వద్ద పంచముఖ ఆంజనేయ స్వామి హనుమాన్ జంక్షన్లో మొట్టమొదటిసారిగా గణపతి మాలాధారణ పూజ్యులు గురువర్యులు శ్రీ SVLN శర్మయాజి గారు వారి చేతుల మీదుగా గణపతి మాలాధారణ వేసే కార్యక్రమం జరిగిందండి. ఫ్రెండ్స్, చాలా చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. వీరఘట్టం గ్రామంలో మొట్టమొదటిసారిగా శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయ ప్రాంగణంలో హనుమాన్ జంక్షన్ వద్ద గణేష మాలాధారణ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందువలన అంటే హిందూ ధర్మాన్ని నిలబెట్టే విధంగా, సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సంవత్సరం వినాయక చవితికి మాలాధారణ వేసుకొని గణపతి నవరాత్రుల కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తారని ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా ఈ గణపతి మాలాధారణతో ముందుకు అడుగు వేస్తున్నామని, మన హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని కాపాడేందుకు ఈ మాలాధారణతో ముందుకు నడిపిస్తున్న పూజ్యులు గురువర్యులు శ్రీ SVLN శర్మయాజి గారికి గణపతి మాలాధారణ వేసిన భక్తులు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటి మంచి ఆలోచనతో మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలానే ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం కూడా ఈ గణపతి మాలాధారణతో గణపతి నవరాత్రుల కార్యక్రమాన్ని చేపట్టాలని కోరుతూ ఆనందంతో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
కట్టుబడి ఉంటామని, ఇదే విధంగా వీరఘట్టం ప్రాంతం వల్ల ఈ మాలాధారణ కార్యక్రమం అనేది వచ్చే సంవత్సరం ప్రకటించుకొని అలాగే హిందూ సంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా ముందుకెళ్తామని మా సెంటర్ కమిటీ స్వాములందరికీ విన్నపిస్తున్నాం.
సిద్ధి వినాయక బుద్ధి వినాయక గణముల అధిపతి గణపతి దేవ
జై గణేశ, జై గణేశ.
ఫ్రెండ్స్, ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ చూడవలసిన వీడియో. మన హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ గణపతి మాలాధారణతో ప్రతి సంవత్సరం ముందుకు అడుగు వేస్తారని కోరుకుంటూ ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని ప్రార్థిస్తున్నాను.
శరణ గణేశ
చతుర్భుజాయ
శరణ గణేశ.
ప్రమద గణదీప.
శరణ గణేశ.
ప్రథమ పూజిత.
శరణ గణేశ.
లోక శరణ్య.
శరణ గణేశ.
త్రిశూలధారి.
శరణ గణేశ.
ప్రశంసధారి.
శరణ గణేశ.
సిద్ధి వినాయక.
శరణ గణేశ.
బుద్ధి వినాయక.
శరణ గణేశ.
గణములకధిపతి.
శరణ గణేశ.
గణపతి దేవ.
శరణ గణేశ.
భక్త జనప్రియ.
శరణ గణేశ.
సర్వ విజ్ఞాన.
శరణ గణేశ.
గంగాధర సుత.
శరణ గణేశ.
నీలకంఠ సూత.
శరణ గణేశ.
విద్యా గణపతి.
శరణ గణేశ.
విశిష్ట గణపతి.
శరణ గణేశ.
గాన ప్రియ.
శరణ గణేశ.
గీతా గుణయ.
శరణ గణేశ.
గీతా సరయ.
శరణ గణేశ.
శ్రవణ స్వరూప.
శరణ గణేశ.
ఓంకార రూపాయ.
శరణ గణేశ.
అయ్యప్ప సోదర.
శరణ గణేశ.
శక్తి వినాయక.
శరణ గణేశ.
చామర కర్ణ.
శరణ గణేశ.
శంభుపుత్ర.
శరణ గణేశ.
నారాయణ ప్రియ.
శరణ గణేశ.
కన్నిమూల గణపతి.
శరణ గణేశ.
శూర్పకరాయ.
శరణ గణేశ.
బ్రహ్మ రూపుడ.
శరణ గణేశ.
పురాణ పురుష.
శరణ
ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందండి? నచ్చిందా? ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలు కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.
శరణు గణేశ.
బ్రహ్మ రూపుడ.
శరణ గణేశ.
పురాణ పురుష.
శరణు గణేశ.
అగ్రగణాయ.
శరణ గణేశ.
మహాబలవంత.
శరణ గణేశ.
మహావీరాయ.
శరణు గణేశ.
మహాసురాయ.
శరణు గణేశ.
మహాధీరాయ.
శరణు గణేశ.
మంగళదాయక.
శరణు గణేశ.
విష్ణుప్రియ.